BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి వివిధ నోటిఫికేషన్స్, ప్రస్తుతం వాటికి అప్లై చేసుకోవడానికి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, మరియు ఆ నోటిఫికేషన్స్కు పరీక్షలు అనేవి ఎప్పుడు జరగబోతున్నాయి, ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మనకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2, అలాగే polytechnic lecturers, junior lecturers, degree lecturers, దాంతోపాటు ఏఈఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి చాలామంది అభ్యర్థులు వీటికి చివరి తేదీ ఎప్పుడు, మరి ఈ నోటిఫికేషన్స్కు ఎప్పట్లోపు దరఖాస్తు చేసుకోవాలి, ఇటువంటి సమాచారం తెలిసి ఉండదు. మరి వారందరినీ అలర్ట్ చేసే విధంగా ఈ వీడియోలో మనం వాటికి సంబంధించి ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి నోటిఫికేషన్స్, మరి ఆ నోటిఫికేషన్స్కు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఎప్పుడు లాంటి వివరాలను ఒకేసారి తెలుసుకోబోతున్నాం. ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్స్. మరి ఇందులో మనం చూస్తూ ఉన్నాం serial number, name of the recruitment, notification issued date, application invited through online from to, ఇక్కడ 2 అని ఉండేది లాస్ట్ డేట్. తర్వాత ఈ నోటిఫికేషన్కు పరీక్షా తేదీ ఎప్పుడు ఉండబోతోంది, ఎగ్జామినేషన్ అనే దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ మొత్తంగా మనం ఒకటే స్క్రీన్లో చూస్తూ ఉన్నాం. మొదటగా మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి పరీక్ష వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. గ్రూప్ 2 సర్వీసెస్ మరి డిసెంబర్ 7వ తేదీన నోటిఫికేషన్ విడుదలైంది. డిసెంబర్ 21 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఇక జనవరి 10 వరకు చివరి తేదీ అనేది ఉండడం జరిగింది. కాబట్టి గ్రూప్ 2కి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేయనటువంటి వారు ఉంటే వారు జనవరి 10, 2024 లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇక గ్రూప్ 2 పరీక్షలు అనేవి ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం ఫిబ్రవరి 25, 2024వ తేదీన పరీక్ష జరగబోతోంది. ఇక గ్రూప్ 1 సర్వీసెస్కు సంబంధించి డిసెంబర్ 8వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేస్తే జనవరి 1 అంటే ఈ రోజు నుంచి జనవరి 21, 2024 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక గ్రూప్ 1 పరీక్షలు అనేవి మార్చి 17, 2024 తేదీన పరీక్ష అనేది జరగబోతోంది. ఇక పాలిటెక్నిక్ లెక్చరర్స్ చూస్తే డిసెంబర్ 21, 2023వ తేదీన మరి నోటిఫికేషన్ విడుదల చేస్తే జనవరి 29, 2024 నుండి ఫిబ్రవరి 18, 2024 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి పాలిటెక్నిక్ లెక్చరర్స్కు సంబంధించినటువంటి పరీక్షలు ఏప్రిల్ లేదా మేలో నిర్వహించే అవకాశం ఉంది. ఇక నాలుగో notification deputy education officer DYEO ఉద్యోగాల భర్తీకి మరి డిసెంబర్ 22, 2023వ తేదీన నోటిఫికేషన్ జారీ చేస్తే జనవరి 9, 2024 నుండి మరి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఇక జనవరి 29, 2024 చివరి తేదీ.
ఈ డివైఈఓ పరీక్షలు ఏప్రిల్ 13, 2024వ తేదీన ప్రభుత్వం నిర్వహించబోతోంది. ఇక ఐదవ notification assistant environmental engineers in AP pollution control board. మరి ఈ నోటిఫికేషన్ డిసెంబర్ 26, 2023వ తేదీన విడుదల చేశారు. ఇక జనవరి 30, 2024వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైతే ఫిబ్రవరి 19, 2024 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి పరీక్షలు ఏప్రిల్ లేదా మే నెలలో నిర్వహించే అవకాశం ఉంది. ఇక జూనియర్ లెక్చరర్స్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరి డిసెంబర్ 28, 2023వ తేదీన విడుదల చేస్తే మరి జనవరి 31, 2024 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఇక ఫిబ్రవరి 20, 2024 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పరీక్ష అనేది ఏప్రిల్ లేదా మే నెలలో నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కు సంబంధించి మరి డిసెంబర్ 30, 2023వ తేదీన నోటిఫికేషన్ విడుదలయ్యింటే మరి జనవరి 24, 2024వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఇక ఫిబ్రవరి 13, 2024 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏప్రిల్ లేదా మే నెలలో దీనికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించబోతున్నారు. మొత్తానికి polytechnic lecturers, junior lecturers, degree college lecturers, ఆ ఏఈకి సంబంధించిన పరీక్షలు ఏప్రిల్ లేదా మే నెలలో నిర్వహించబోతున్నారు. ఖచ్చితమైనటువంటి పరీక్ష తేదీ అనేది అయితే ఇవ్వలేదు. ఇక వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, ఇంకా కొన్ని వివరాలు అనేవి మరి ఈ నోటిఫికేషన్స్ ఆన్లైన్లో అప్లై చేసుకునే తేదీ కల్లా ఏపీపీఎస్సీ వెబ్సైట్లో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది అని పేర్కొన్నారు. ఇంకా కొన్ని నోటిఫికేషన్స్లో పూర్తి వివరాలు అనేవి ఇవ్వలేదు. మొత్తానికి ఏపీపీఎస్సీ ఈ నోటిఫికేషన్స్ అన్ని కూడా విడుదల చేసింది. మరి ఈ నోటిఫికేషన్స్కు అప్లై చేసుకోవడానికి చివరి తేదీని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి ఈ తేదీని గమనిస్తూ మీరు ఈ నోటిఫికేషన్స్కు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక దీంతో పాటు టీటీడీ ఏపీపీఎస్సీ సంయుక్తంగా మరి జూనియర్ లెక్చరర్స్ అలాగే డిగ్రీ లెక్చరర్స్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ను కూడా విడుదల చేయడం జరిగింది. మరి దానికి కూడా మీకు ఒకవేళ అర్హత ఆసక్తి ఉంటే ఆ నోటిఫికేషన్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీటికి సంబంధించిన మరింత సమాచారం, నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియో యొక్క ఎండ్ స్క్రీన్స్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో మీకు వీడియోస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. వాటిని చూస్తే ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి సమాచారం అండ్ then పూర్తి అవగాహన మీకు రావడం జరుగుతుంది. మరి ఆ వీడియోలు చూడడం ద్వారా ఈ నోటిఫికేషన్స్కు సంబంధించిన పూర్తి అవగాహనను మీరు పొందవచ్చు. మరి ఇది ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి వివిధ నోటిఫికేషన్స్కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.